చూడండి చూడండి, గబ్బిలాల్ని చూడండి. గబ్బిలాలు ఫ్రై ఎప్పుడైనా చూసారా? అయ్యో, వీడియో స్కిప్ చేసేయకండి. ఇవి గబ్బిలాలు కాదండి. నిన్న టౌలీ చౌకీకి వెళ్ళినప్పుడైతే ఇక్కడ బండి మీద ఇవి కనిపించాయి. అందరూ తీసేసుకుంటున్నారు. ఏంటబ్బా అంత స్పెషాలిటీ వీటిని అని అడిగితే, వీటిని ఏమంటారంటే ఇది సింగారా అండి, ఇంగ్లీష్లో అయితే వాటర్ చెస్ట్నట్ అంటారు అన్నారు. సో అందరూ తీసుకుంటున్నారు కదా, మనం కూడా తీసుకుందామని ఒక పావు కేజీ అయితే తీసుకున్నాను. 50 రూపీస్ పావు కేజీ ఇచ్చారు. సో తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. దీన్ని వాటర్ చెస్ట్నట్ అంటారంట. అండ్ హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ఇమ్యూన్ సిస్టమ్ మంచిగా బూస్ట్ చేస్తుందంట. And rich in antioxidants, vitamin C ఉంటుందంట. హెయిర్కి మంచిది, స్కిన్కి మంచిది, అండ్ వెయిట్ మేనేజ్మెంట్కి కూడా మంచిగా యూజ్ అవుతుంది. And low calories and high in fiber and water content కూడా ఎక్కువగా ఉంటుంది. అండ్ దీని టేస్ట్ ఎలా ఉందంటే, నాకైతే తేగలు ఉంటాయి కదా, తేగలు అండ్ మనం పనసకాయని గింజల్ని ఉడకపెట్టుకొని తింటే ఎలా ఉంటుంది టేస్ట్ అయితే అలా ఉంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? కామెంట్ చేసేయండి. Thanks for watching.